భారతదేశ అత్యున్నత న్యాయమూర్తి, న్యాయస్థానానికి సంబంధించిన న్యాయమూర్తి మీద, జస్టిస్ గవాయ్ గారి మీద చేసిన దాడిని ఖండిస్తూ భారతదేశంలో మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు మొదట కమ్యూనిస్టుల మీద దాడి చేశారు, ముస్లింల మీద దాడి చేశారు, చివరికి కాంగ్రెస్ మీద కూడా అర్బన్ నక్సలైట్ పేరుతో దాడి చేశారు, ఆదివాసీల మీద దాడి చేశారు. ఇప్పుడు మొత్తం వ్యవస్థ మీదే, భారత రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని నడుస్తున్న భారత ప్రజాస్వామిక వ్యవస్థ మీద, భారత రాజ్యాంగం పేరు చెప్పుకొని ఈరోజు మనం వాయిస్ని మాట్లాడుతున్న ప్రజాస్వామిక వాదుల మీద ప్రత్యక్ష దాడి లాంటిది ఈరోజు జస్టిస్ గవాయ్ గారి మీద దాడి చేయటం అంటే. సనాతనం అనేది ఖచ్చితంగా సమానత్వాన్ని సమానత్వాన్ని నిరాకరించడమే సనాతనం, దాన్ని భాజపా చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాకేష్ అనే ఆయన న్యాయవాది మీద, అన్యాయవాది ఆయన, ఆయన మీద ఇప్పుడు ఆయన సమర్థిస్తూ మేము దాడి చేసినామంటే దాడి చేయడానికి కారణం మాకు పరమాత్ముడు చెప్పిండు, దేవుడు చెప్పిండు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మాట్లాడే వాళ్ళని, సమానత్వం గురించి మాట్లాడే వాళ్ళని, దేశంలో రాజ్యాంగ విలువల గురించి మాట్లాడే వాళ్ళని మేము దాడి చేస్తాం, దానికి మాకు సనాతన ధర్మం అనే వాదం ఉంది, దానికి దేవుడే మాకు పర్మిషన్ ఇచ్చాడని మాట్లాడుతున్నారు. అంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని నడపాలా, రాజ్యాంగాన్ని విశ్వసించాలా, రాజ్యాంగం ప్రకారం పాలన సాగాలా, లేకపోతే వాళ్ళ సాంప్రదాయం పేరుతో సనాతనవాదం పేరుతో పాలన సాగాలా, దేన్ని ప్రజల ముందుకు తీసుకుపోతున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మిత్రులారా, ఇట్లనే ఇట్లే సేమ్ ఇట్లనే నాజీ హిట్లర్ విర్రవీగాడు, ప్రపంచం మీద దాడి చేసి అందరినీ అంతం చేయడానికి ప్రయత్నం చేశాడు. చివరికి మాస్కో మీద దాడి చేయడానికి వస్తే ఎర్ర సైన్యం తిప్పి కొడితే పోయి ఆత్మహత్య చేసుకున్నాడు నాజీ హిట్లర్. అదే గతి అదే గతి ఈరోజు భారతదేశ హిట్లర్కి జరుగుతుందనే విషయాన్ని మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఒకటే మనం అర్థం చేసుకోవాలి, చాలా లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు, విశ్వవిద్యాలయాలను నాశనం చేస్తా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ శక్తులతో ఈరోజు ప్రొఫెసర్లను రిక్రూట్మెంట్ చేస్తా ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ ని నాశనం చేస్తా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వ్యక్తులతో వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు. చివరికి ఆర్మీని కూడా, అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి ఉండే ఆర్మీ దళా అధిపతి చర్యలను కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో తీసుకొని ఈరోజు మొత్తం వ్యవస్థనే వాళ్ళ ఆధీనంలో తీసుకుపోతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా సాంస్కృతిక రంగంలో క్షేత్రస్థాయిలో ఒక స్పష్టమైన లక్ష్యంతో ముందుకు పోకపోతే రేపు మన మీద ప్రత్యక్షంగా దాడులు చేసే సందర్భం తెలుగు నేల మీద కూడా వచ్చే అవకాశం ఉంది. అది కర్ణాటకని దాటి తెలుగు నేలకు వస్తున్న సందర్భం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం ఐక్యంగా ఉద్యమ బాట పట్టాలి. భారత రాజ్యాంగంపై జరిగిన దాడిని ఖండిస్తూ మనందరం సంఘటితంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you.
Nageswararao.